వైయస్సార్సీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శిగా శెట్టిభక్తుల సురేష్ కుమార్, రాష్ట్ర ఎస్సీ సెల్ జాయింట్ సెక్రటరీగా లోడా అప్పలరాజులను నియమించడం జరిగిందని వైయస్సార్సీపీ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరిని పార్టీ గుర్తిస్తుందని, అలాంటి పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క వైయస్సార్సీపీ అని, జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. అనంతరం వైయస్సార్సీపీ రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శిగా శెట్టిభక్తుల సురేష్ కుమార్ మాట్లాడుతూ పార్టీ కోసం నిరంతరం పోరాడతామని, చివరి శ్వాస వరకు పార్టీలోనే ఉంటామని, పార్టీ అభివృద్ధికై పోరాడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ కమిటీకి మీరందరూ కూడా కోఆర్డినేట్ చేసుకోండి. అలాగే గ్రామాల్లో ఎస్సీసీఎల్ కూడా మీరు కోఆర్డినేట్ చేసుకుని మొత్తం అన్ని పూర్తయిన తర్వాత మేము కూడా అనుకుంటున్నాం అన్ని పూర్తయి అన్ని
రాష్ట్ర ఎస్సీసెల్ సెక్రటరీగా ఇచ్చినటువంటి బాధ్యతను మరింతగా దాన్ని ఆ బాధ్యతను మరింతగా నేను పెంపొందిస్తూ ఎవరికి ఎప్పుడు ఎటువంటి ఇది తేకుండా, తక్కువ కాకుండా మరింతగా రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా జాతి అందరినీ ఉద్దేశిస్తూ జాతి అందరితోనూ అందరినీ కలుపుకుంటూ చిన్న చిన్న పొరపచ్చాలున్నా చిన్న చిన్న భేదాభిప్రాయాలున్నా అందరినీ కలుపుకుంటూ అందరితో కలిసి మమేకమై మరింతగా మేము అందరం ముందుకు వెళ్ళి పార్టీకి ఉపయోగపడతామని, పార్టీని బలోపేతం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తామని అటు జగన్మోహన్ రెడ్డి గారికి, మా మేడం గీతా విశ్వనాథ్ గారికి హృదయపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైయస్సార్సీపీ పార్టీ ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. సాధారణంగా అన్ని రాజకీయ పార్టీలకి కూడా సంస్థాగత నిర్మాణం అనేది ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలు నియమించుకుని వారందరినీ కూడా సమాయత్తం చేసి ప్రజలకు అండగా ఉండాలనేది మా సంకల్పం. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలు వెన్నంటూ ఉంది, ప్రజలకి ఏమి కావాలో అవి చేయగలిగింది, ప్రజలకి అండదండలుగా ఉండగలిగింది. 2 సంవత్సరాల కరోనా ఇబ్బందుల్లో కూడా మరి సంక్షేమం ఎక్కడా వదలకుండా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కృషి చేయడం జరిగింది. అయితే మరి అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోపోగా మిగతా అనేక సమస్యలు, ఒక పక్క విద్యుత్ సమస్య, ఒక పక్క విద్యార్థులకు సమస్య, ఒక పక్క యూరియా సమస్య, ఒక రైతులకి కొనుగోలు సమస్య, కొనుగోలు కేంద్రాల సమస్య, మద్దతు ధర సమస్య, ఇలా అన్ని రకాల సమస్యలకి ప్రజలు మరి ఇబ్బందులు పడటం జరుగుతుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ సమస్య ఒక పెద్ద సమస్యగా అయిపోయింది. ఇలా ఈ పరిస్థితుల్లో ఒక కాలేజీకి వెళ్తే ఫీజు కడతారా లేదంటే టీసీ ఇచ్చేయమంటారా అనే పరిస్థితులు. ఒకవేళ పాస్ అయితే కూడా ఇప్పుడు చాలా మంది విద్యార్థులు పాస్ అయితే మరి మా సర్టిఫికెట్లు ఇవ్వండి, మేము వేరే పై చదువులకు వెళ్ళాలి లేకపోతే ఉద్యోగానికి వెళ్ళాలంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ నుంచి రాలేదు, అది కట్టమంటే విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు ఇబ్బంది. ఇలా అనేక రకాల సమస్యలు ఉండటంతో పాటు చాలా చోట్ల రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా మహిళల మీద అనేక దాడులు, చిన్నారుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఏమీ పట్టించుకోరు. సూపర్ 6 అమల్లో కూడా ప్రభుత్వం ఫెయిల్ అవటం జరిగింది. ఇప్పటికీ సిలిండర్లు 6 సిలిండర్లు ఇస్తామని చెప్పి ఒక సిలిండర్తో ఆపేయడం జరిగింది. మొదటి 2024 జూన్ నుంచి ఇస్తానన్న పథకాలు 24, 25 జూన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు 1-2 పథకాలు ఇప్పుడు ఇవ్వటం జరిగింది. అది కూడా లబ్ధిదారుల సంఖ్యను తగ్గించేయటం జరిగింది. ఈ విధంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకోసమే వైఎస్ఆర్సీపీ సంస్థాగత నిర్మాణం పటిష్టంగా చేసి రాష్ట్రం వరకు కూడా చేసి ప్రజలు వెన్నంటుండాలి. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా ఒక్క మాట మీద ఉండి అందరూ కూడా ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా సమాయత్తమై ప్రజల తరపున పోరాటం చేయడం జరుగుతుంది ఈ ప్రభుత్వం మీద. మొన్న యూరియా సమస్య వరకు కాకినాడ డివిజన్లో, కాకినాడ కలెక్టరేట్లో జరిగిన యూరియా సమస్య వరకు కూడా ఇప్పటి వరకు ఈ 16 నెలల్లో కూడా వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గం తరపున మరి సమాయత్తమై అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి పోరాటం చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శులుగా లోడా అప్పలరాజు గారు, అదేవిధంగా మరి శెట్టిబత్తుల నాని గారు కూడా మరి వారిని మేము నియమించాలని మేము కోరినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించి వారికి అవకాశం ఇవ్వటం జరిగింది. మేము హృదయపూర్వకంగా వైఎస్ఆర్సీపీ కుటుంబం తరఫున జగన్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇద్దరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెస్తూ ఎల్లప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీ అధికారమైనా ప్రతిపక్షమైనా ప్రజలు వెన్నంటే ఉంటుంది.